Welcome to Ratnalahari T V channel. నేను మీ ఆశాలత. ఇప్పుడు నేను చెప్పేది కేవలం భర్తలపై విసిగిపోయిన భార్యలకు కొన్ని కొన్ని సరదా సరదా టిప్స్ మాత్రమే. భర్త రోజంతా తన కోసం ఎదురు చూసే భార్యని పట్టించుకోకుండా మొబైల్ చూస్తుంటే ఆ భార్య ఏం చేయాలి? భర్త ఎదురుగా కూర్చొని వీడియో కాల్ చేసి మాట్లాడాలి. వాట్సాప్లో భోజనం పిక్ పెట్టి అదే తిని పడుకోమని చెప్పాలి. వైఫై వైరు పీకి పారదొబ్బాలి. డేటా బ్యాలెన్స్ మొత్తం డ్రైన్ చేయాలి. ఫోన్ చూస్తూ నడుస్తుంటే కాలు అడ్డం పెట్టాలి. ఫోన్ చూస్తున్నట్టు నటిస్తూ ఆయన ఫోన్ పైనే చారు ఒంపేయాలి. కాఫీలో చక్కెర తక్కువ వేయాలి. అసలు మాటకొస్తే వేయకపోయినా పర్లేదు. బాత్రూమ్కి గొల్లెం పీకేయాలి. అప్పుడప్పుడు ఫోన్ ఛార్జింగ్ తీసేయాలి. అయ్యో పొరపాటున తీసి మళ్ళీ పెట్టలేదేమో చోలి బంగాళం నటించాలి. ఆయన ఫోన్ తీసి దాచేసి ఎక్కడో పోయింది, పీడ పోయింది అని చెప్పాలి. కావాలని ఫోన్ స్క్రీన్ పైన అప్పుడప్పుడు మేకులు, సుత్తి, చెంచాలు వగైరాలతో దాడి చేయాలి. ఫోన్ తీసుకెళ్లి ఐదో అంతస్తు పైనుండి ఎవరి తలపైకు తగలకుండా భూమికి గురి చూసి కొట్టాలి. గురి తప్పే ఛాన్సే లేదు కదండి. బేబీ క్యాచ్ అని ఫోన్ తన వైపు విసిరివేయాలి. ఇలా చేస్తే చాలు, భర్తలకి భార్య ఎంత కోపంగా ఉందో ఈజీగా అర్థమైపోతుంది కదా.